అరేబియా సముద్రంపై ఏర్పడిన అల్పపీడన వ్యవస్థ మరియు రుతుపవన ద్రోణి కారణంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ మరియు తమిళనాడుతో సహా భారతదేశంలోని అనేక దక్షిణ రాష్ట్రాలు గణనీయమైన వర్షపాతాన్ని చవిచూస్తున్నాయి. అల్పపీడనం మరియు రుతుపవన ద్రోణి ప్రభావంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని వివిధ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారత వాతావరణ శాఖ అంచనా ప్రకారం ఈ రోజు నుంచి రాబోయే కొన్ని రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో తేలికపాటి నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణ కేంద్రం తెలిపిన వివరాల ప్రకారం నేటి నుంచి మరో 3 రోజుల పాటు రాష్ట్రంలోని తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, మహబూబ్ నగర్ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లోనూ పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజు అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాలో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. అయితే కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు మాత్రమే నమోదవుతాయి. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. రుతుపవన ద్రోణి ప్రభావంతో జూలై 14 వరకు తెలుగు రాష్ట్రాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది.